మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీకు ఈ వీడియోలో విశ్వం ఒక అద్భుతమైన సందేశాన్ని ఇవ్వబోతుంది మిత్రులారా. అదేంటంటే, మీరు ధనవంతులు అయ్యే ముందు విశ్వం మీకు పంపే సంకేతాలు ఇలా ఉంటాయి, అవి తెలుసుకోండి మిత్రులారా. ఆ సంకేతాలు ఎలా ఉంటాయి మీరు ధనవంతులు అయ్యే ముందు అంటే, ధనవంతులు అయ్యే ముందు విశ్వం మీకు పంపే సంకేతాలు ఇవే మిత్రులారా. యూనివర్స్ మెసేజ్, మోటివేషనల్ స్పీచ్, ఇలాంటి మంచి మంచి మాటలు మీకు వినేలా చేస్తుంది మిత్రులారా. మీరు ఈ ప్రపంచాన్ని నడిపేది మీ కళ్ళకి కనిపించని ఒక శక్తి, అదే మిత్రులారా యూనివర్స్ అంటారు మిత్రులారా. మీరు నిజంగా ధనవంతులు కావాలని మీ కోరిక ఉంటే, మీరు ధనవంతులు కావాలని ఆ కోరిక మీకు ఉంటే, ఆ సమయం కనుక మీకు వస్తే ఖచ్చితంగా మీరు ధనవంతులు అయ్యి తీరుతారు మిత్రులారా. విశ్వం చెబుతుంది, మీరు ధనవంతులు నిజంగా ధనవంతులు కావాల్సిన సమయం దగ్గర పడితే విశ్వం ముందుగానే మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు కూడా పంపుతుందంట మిత్రులారా. వాటిని గుర్తించిన వారు ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీవితాన్ని మార్చుకుంటారు, వాళ్ళు ధనవంతులు అవుతారు. అయితే ఆ సంకేతాలు ఎలా ఉంటాయో ఒకసారి తెలుసుకుందాం మిత్రులారా. సంకేతం వన్, మీ జీవితంపై మీకు అసంతృప్తి రావడం గమనించండి మిత్రులారా. సంకేతం వన్ ఏంటంటే, మీరు ధనవంతులు అయ్యేటప్పుడు మీ జీవితంపై మీకు అసంతృప్తి రావడం వస్తుంది, అసంతృప్తి వస్తుందట మిత్రులారా. ఒకరోజు మీకు ఇలా అనిపిస్తుందంట, నేను ఇంకా ఎక్కువ సాధించాలి, ఇది నా స్థాయి కాదు అని అనుకుంటారట మిత్రులారా. కానీ ఇది నెగటివ్ కాదు, ఇది విశ్వం మిమ్మల్ని పై స్థాయికి పిలుస్తున్న సంకేతాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సంకేతం రెండు సంకేతం రెండు ఏంటంటే, మీ పాతదారులు మూసుకుపోవడం జరుగుతుంది. అంటే మీరు ఇప్పుడు వెళ్ళే దారిలో మీకు సక్సెస్ లేకపోతే అది మూసుకుపోయినట్టు కనిపించడం, అందులో మీరు సక్సెస్ కాలేను అని మీకు అనిపించడం జరుగుతూ ఉంటుంది మిత్రులారా. అందుకోసం వేరే కొత్తది ప్రయత్నిస్తారు కాబట్టి అందులో మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉందట మిత్రులారా. అదే ఇదే మీకు ఈ విశ్వం సంకే పంపిస్తున్న సంకేతం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీ ఉద్యోగం, మీ సంబంధం, అలాగే మీ అవకా మీకు వచ్చే అవకాశం ఏదో ఒకటి అకస్మాత్తుగా ముగుస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. కానీ భయపడకండి, మీకు ఒక తలుపు మూసుకుంటే విశ్వం మరొక పెద్ద తలుపు తెరవడానికి సిద్ధమవుతుందని తెలుసుకోండి మిత్రులారా. సంకేతం మూడు, ఒంటరితనం మిత్రులారా. ఒంటరితనం పెరగడం చాలా చాలా మీకు అనిపిస్తుందంట. మీరు ధనవంతులు అయ్యే ముందు మీకు ఒంటరితనం పెరగడం గ్రహిస్తారట మిత్రులారా. ముందులాగా జనాల్లో మీకు ఉండాలనిపించదంట. ప్రశాంతత, లోతైన ఆలోచనలు, జీవితంపై స్పష్టత, ఇది విశ్వం మీకు కొత్త వ్యక్తిని ఒక నిర్మిస్తున్న దశాన్ని గుర్తుపెట్టుకుని మిత్రులారా, మీకు మంచి సంకేతాన్ని పంపిస్తుంది. అలాగే సంకేతం నాలుగు చూసినట్టయితే మిత్రులారా, మీరు చిన్న ఆలోచనలు కూడా పెద్దగా మీకు అనిపిస్తాయంట మిత్రులారా. విశ్వంపై మీరు ధనవంతులు అయ్యే ముందు విశ్వం మీకు పంపే సంకేతం నాలుగు ఏంటంటే, మీరు చిన్న ఆలోచనలు కూడా మీకు పెద్దగా అనిపించడం జరుగుతూ ఉంటుందంట మిత్రులారా. ఇతరులు పట్టించుకొని ఐడియాను ఆచరణలో పెట్టలేని ఐడియాను మీరు దాన్ని పెద్దదిగా చూస్తారంట మిత్రులారా. మీ మనసులో ఆ ఐడియా పదే పదే తిరుగుతుందట. అదే మీకు భవిష్యత్తుకు సంపదన సంపదకు విత్తనం అని గుర్తుపెట్టుకుని మిత్రులారా. విశ్వం ఎప్పుడు మీకు చిన్న చిన్న సంఖ్యల ద్వారానే పెద్ద పెద్ద మార్పులు ఇస్తుంది మిత్రులారా, గుర్తించండి, గమనించండి. అలాగే మిత్రులారా, సంకేతం ఐదు, కృతజ్ఞత భావం పెరగడం మిత్రులారా. మీకు కృతజ్ఞత భావం పెరగడం జరుగుతూ ఉంటుందంట. మీరు ధనవంతులు అయ్యే టైంలో మీ దగ్గర తక్కువగా ఉన్నా కూడా ధన్యవాదాలు చెప్పాలనిపిస్తుందంట మిత్రులారా. మీ దగ్గర డబ్బు తక్కువ ఉన్నా కూడా నాకు నా దగ్గర ఉన్న డబ్బుకి వాళ్ళు ప్రతిదానికి మీ జీవితంలో మీకు ఎదురైన ప్రతిదానికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పాలని అనిపిస్తుందంట మిత్రులారా. మిత్రులారా ఇది చాలా శక్తివంతమైన సంకేతం, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. కృతజ్ఞత ఉన్న చోటే విశ్వం మరింత సంపదను ఇస్తుందని గుర్తుంచుకోండి. కృతజ్ఞత ఉన్న చోటే విశ్వం మరింత సంపదను సృష్టిస్తుంది, పంపిస్తుంది మిత్రులారా. ఆ సత్యాన్ని తెలుసుకోండి. అందుకే కృతజ్ఞతతో మెలగండి, కృతజ్ఞతతో ఉండండి మిత్రులారా. మీలో ఆ సంకేతం ఆరేంటంటే మీలో ధైర్యం నెమ్మదిగా పెరగడం గ్రహిస్తారట మిత్రులారా. మీరు విశ్వ సంకేతం, మీరు ధనవంతులు అయ్యేటప్పుడు ధైర్యం నెమ్మదిగా పెరగడం గ్రహిస్తారంట మిత్రులారా. మీకు ముందు భయపెట్టిన విషయాలే ఇప్పుడు మీకు సల సవాలుగా అనిపిస్తాయంట. అవి ఎట్లయినా సాధించి తీరుతాను అనిపించేలా మీకు మనసు, మీ యొక్క కాన్ఫిడెంట్ పెరుగుతుందంట మిత్రులారా. మీరు మీకు ధనవంతులు చేసేటప్పుడు విశ్వం మీకు ఇలాంటి సంకేతాలు పంపిస్తుందంట మిత్రులారా. రిస్క్ తేవ తీసుకోవాలనిపిస్తుందంట మిత్రులారా. రిస్క్ తీసుకోవాలనిపిస్తుందంట. కొత్తదాన్ని ప్రయత్నించాలని అనిపిస్తుందంట మిత్రులారా. ఇది మీ ధనస్థాయిని మారబోతుందనకు మారబోతుంది అనే దానికి సూచన మిత్రులారా. మీరు ధనవంతులు అవ్వడానికి మీ జీవితం మారబోతుందని అనుకోవడానికి ఒక సూచన మిత్రులారా, గమనించండి. అలాగే సంకేతం ఏడు, మీ ఆలోచనలు వెంటనే నిజం అవ్వడం మీరు చూస్తారు మిత్రులారా. మీ ఆలోచనలు వెంటనే నిజం అవ్వడం, మీరు ఏదైనా అనుకుంటే అదే మాట వినిపించడం, అదే విషయం కనిపించడం జరుగుతుందంట మిత్రులారా. ఇది యాదృచ్ఛికం కాదు, యాదృచ్ఛికం కాదు మిత్రులారా, గమనించండి. ఇది యాదృచ్ఛికం మాత్రం కాదండి. మీరు విశ్వంతో అలైన్ అయ్యారని సంకేతం మీకు తెలుస్తుంది మిత్రులారా. మీరు విశ్వంతో అలైన్ అయ్యారని, మమేకం అయ్యారని సంకేతం మీకు తెలుస్తుంది మిత్రులారా. మీకు విశ్వ సందేశం గుర్తుపెట్టుకోండి. విశ్వం ముందుగా మీ మనసును సంపన్నంగా చేస్తుంది, తర్వాత మీ యొక్క జీవితాన్ని సంపన్నంగా చేస్తుంది మిత్రులారా. ముందు మీ ఆలోచన విధానాన్ని మార్చి మిమ్మల్ని సంపన్నవంతులుగా చేసిన తర్వాతనే మీ జీవితం సంతోషంగా ఉండేలా మీకు అనిపిస్తుందంట మిత్రులారా. అందుకే మీరు ఈ సంకేతాలు, ఈ సందేశాలు ప్రతిరోజు వింటున్నా కూడా మీ జీవితంలో మీకు కనిపిస్తున్నాయంటే కనిపించవు మిత్రులారా. కానీ కనిపించని శక్తి మీలో ఉంది అంటే అది విశ్వం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, ధనం మీ వైపు వస్తుంది, మీ టైం స్టార్ట్ అయింది నమ్మండి. ఎస్, ధనం మీ వైపు వస్తుంది, మీ టైం స్టార్ట్ అయిందని నమ్మండి మిత్రులారా. రోజు ఈ ప్రకటన చెప్పండి, విశ్వం నన్ను సంపన్నత వైపు నడిపిస్తుంది, విశ్వం నన్ను సంపన్నత వైపు నడిపిస్తుంది. విశ్వంపై నమ్ నమ్మకం పెట్టుకోండి మిత్రులారా. విశ్వంపై నమ్మకం పెట్టుకోండి, ఖచ్చితంగా మీ జీవితం తప్పకుండా మారుతుందని నమ్మకం ఉండండి, నమ్మకం ఉంచండి మిత్రులారా. మీరు విశ్వంపై నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా మీ జీవితం మారడానికి విశ్వం మీకు సహకరిస్తుందని నమ్మండి మిత్రులారా. మీరు ప్రతిరోజు డబ్బు మేనిఫెస్టేషన్ చేయండి, డబ్బుకు సంబంధించిన మెడిటేషన్ చేయండి, ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు మిత్రులారా. మీరు ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలా ధనవంతులు అయ్యే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శక్తిని ఆ విశ్వం మీకు ఇస్తుందని నమ్ముతూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.